హాయ్ ఫ్రెండ్స్, మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున అందరికీ స్వాగతం, సుస్వాగతం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. దాని గురించి తెలియజేయడానికి నేను వచ్చాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పిందనమాట. ఈ ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అమౌంట్ జమ చేయడం జరుగుతుందని ప్రభుత్వం తరపున శ్రీ అచ్చెన్నాయుడు గారు తెలియజేయడం జరిగిందనమాట. ఈ ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తామని మంత్రి శ్రీ అచ్చెన్నాయుడు గారు తెలియజేశారు. అదే రోజున పిఎం కిసాన్ విడుదలైతే ఏ రోజు అవుతుందో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం కింద కలిపి మొత్తం అటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2000, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 మొత్తం కలిపి 7000 రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు ఆయన తెలియజేయడం కూడా జరిగిందనమాట. అదేవిధంగా పిఎం కిసాన్ కింద ఇస్తున్నటువంటి 6000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 14,000 రూపాయలు కలిపి మొత్తం 20,000 రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో 3 విడతల్లో కూడా జమ చేస్తామని కూడా వాళ్ళు ఈ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి ఎలక్షన్ల ప్రచారంలో హామీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఆగస్టు 2న పిఎం కిసాన్ విడుదలైన రోజే, ఈ ఆగస్టు 2వ తేదీ PM kissan yojana పథకం కింద కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నట్టు 2000 రూపాయలు విడుదల చేసిన రోజునే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5000 రూపాయలు కూడా విడుదలవుతుంది. అయితే అన్నదాత సుఖీభవ పేమెంటు 2వ తేదీ మళ్ళీ 3వ తేదీ కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకే రోజు అందరికీ అమౌంట్ జమ కాదు కాబట్టి 2 రోజులుగా అమౌంట్ జమ అవుతుందని కూడా అందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మళ్ళా మాకు 2వ తేదీ పడలేదు, 3వ తేదీ పడదేమో అని అనుకోకండి. 2వ తేదీ పడిన వాళ్ళకు 3వ తేదీ కూడా పడుతుంది. ఈ విషయాన్ని కాకినాడ అన్నవరంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆయన పర్యటించినప్పుడు ఇది ఆయనే తెలియజేసిన అనమాట. ఆయనే స్వయంగా తెలియజేసినటువంటి విషయము. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వము ఈసారి కేవైసీ తప్పనిసరి అని కూడా చేసిందనమాట. చాలామంది కేవైసీ చేసుకోవాల్సిందే, సచివాలయాలకు వెళ్ళి కానివ్వండి, లేదంటే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి కానివ్వండి, ఈ కేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలని చెప్పింది. మళ్ళీ తర్వాత కొద్ది రోజులకి ఈ కేవైసీ అనేది చేయాల్సిన అవసరం లేదు, ఇది ఆటోమేటిక్గా అప్డేట్ చేయడం కూడా జరుగుతుందని కూడా వాళ్ళే తెలియజేశారు. కానీ కేవైసీ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా వాళ్ళకు ఎవరైతే కేవైసీ అవ్వలేదో వాళ్ళ నుంచి తంబు కూడా తీసుకున్నారనమాట. వాళ్ళు తంబు వేయించుకున్నారనమాట. అర్హత ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ దాంట్లో అర్హత ఉందా లేదా అని స్టేటస్లో కూడా చెక్ చేసుకోవడం కూడా జరిగింది చాలామంది రైతులు. అయినా సరే ఇంకా ఎవరైనా కానీ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్లో వాళ్ళ పేర్లు రాకోకుండా ఉంటే అటువంటి వాళ్ళకి కానీ, ఈకేవైసీ పడుకోకుండా ఉంటుంది చూడండి, అటువంటి వాళ్ళకి కానీ, కొంతమందికి ఈకేవైసీ చేసుకున్న మళ్ళా రిటర్న్ బ్యాక్ అవుతుంటుంది అనమాట, మళ్ళా డిలీట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అటువంటి వాళ్ళందరూ కూడా వచ్చే నెల ఆగస్టు నెల 23వ తేదీ వరకు గ్రీవెన్స్లో పెట్టుకునేదానికి అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పిస్తుందని తెలియజేశారనమాట ఆయన. ఈ విధంగా ఎవరైనా పన్ను వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు పడలేదని ఆలోచించుకోకుండా వచ్చే నెల 23వ తేదీ వరకు గ్రీవెన్స్లో పెట్టుకునేదానికి అవకాశం ఉంది కాబట్టి గ్రీవెన్స్లో పెట్టుకోండి గ్రీవెన్స్లో. అదేవిధంగా దాదాపుగా లబ్ధిదారుల పేర్లంతా కూడా ఖరారు అయిపోయింది, ఆల్రెడీ చెక్ చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ మూడు విడతల్లో ఇచ్చేటువంటి ఈ 20,000 రూపాయలు సంబంధించి ప్రతి ఒక్కరూ చాలా ఆదుర్దాగా ఉన్నారు. తొందరగా ఎప్పుడెప్పుడు మన అకౌంట్లో డబ్బులు పడతాయని ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళు కొద్దిగా ఎవరి లాగిన్లో పడితే వాళ్ళ లాగిన్లో, ఎవరంటే వాళ్ళు చాలామంది ఫేక్ లాగిన్లు పెడుతూ ఉంటారన్నమాట. దాంట్లో వాళ్ళ పేర్లు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళ ఆధార్ నెంబర్లు కానీ నమోదు చేసి చూడకండి. చాలామంది సైబర్ నేరగాళ్ళు ఉంటారు. అందువల్ల ఈ విధంగా మన ఛానళ్ళ ద్వారా ఇచ్చే వాళ్ళ లాగిన్లో మాత్రమే చెక్ చేసుకోండి, వాళ్ళ అమౌంట్ జమ అయిందా లేదా అని చెప్పేసి. అదేవిధంగా మన ఛానల్లో PM kissan yojana పథకానికి సంబంధించిన లింకు ఇస్తాను. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి మన రాష్ట్ర ప్రభుత్వం లింకు రెండు ఇస్తాను అన్నమాట. మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి చెక్ చేసుకోండి అమౌంట్ పడిందా లేదా అని. ఒకవేళ మీకు అమౌంట్ కనుక పడుకోకుండా ఉంటే మీరు గ్రీవెన్స్లో మళ్ళీ అప్లై చేసుకోండి, అమౌంట్ పడుతుంది. అదేవిధంగా మన రాష్ట్రంలోని ప్రజలే కాకుండా దేశంలో ఉన్నటువంటి అందరూ ప్రజలంటే రైతులు అన్నమాట. మన దేశంలో ఉన్నటువంటి మొత్తం రైతులు కూడా కేంద్ర ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది అని బ్యాంకులలో వాళ్ళ పంటలకు తాలూకు వాళ్ళ నగలు కానీ ఏదైనా లోన్ తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా రుణమాఫీ చేస్తుంది అని కేంద్ర ప్రభుత్వం ఆశలు పెట్టుకున్నారు. అది ఆశలు వమ్మైనట్టే, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ లోక్సభలో తీర్మానం చేశారు. అటువంటి రుణమాఫీకి సంబంధించి ఏ ప్రకటన చేసేది లేదు, దాన్ని పరిశీలనలో కూడా తీసుకునేది లేదు ఈ లోన్లకు సంబంధించి అని కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా తేల్చి చెప్పేసింది. ఇది ఫ్రెండ్స్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక కొత్త అప్డేటు. ఇది ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే మీరు కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.